Hey hi friends, welcome to my channel. Percentage అనే టాపిక్లో మనం టైప్ వన్ నుంచి టైప్ థర్టీ వరకు క్వశ్చన్ సాల్వ్ చేశాము. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ ఇంకా చూడకుంటే మన ఛానల్లో ఉంటాయి, వెళ్ళి చూడండి. ఈరోజు మనం టైప్ థర్టీ వన్ నుంచి క్వశ్చన్ సాల్వ్ చేద్దాము. ఇక్కడ మన క్వశ్చన్ వచ్చేసి sixty five percentage of a Samitha's income is equal to ninety one percentage of Bhairav's income. Okay, sixty five percentage of Samitha income వచ్చేసి ninety one percentage of Bhairavi Bhairav's income అంటే six S by B is equal to ninety one by sixty five. థర్టీన్తో పోతుంది, థర్టీన్ సెవెన్ జా థర్టీన్ ఫైవ్ జా. ఓకే, దాని తర్వాత సమిత ఇన్కమ్, సమిత ఇన్కమ్ వచ్చేసి పదహైదు వందలు పెరిగింది. What it is and Bhairav's income five hundred పెరిగింది. ఆఫ్టర్ పెరిగి what is the ratio of income Bhairav. Okay, after పెరిగిన తర్వాత మనకి three is to two. What what is the actual combined income of, okay combined income ఎంత అని అడుగుతున్నాడు. ఓకే, మనం క్వశ్చన్స్ ఇట్లా రాసుకుందాం. బిఫోర్ ఎంత, బిఫోర్ ఎంత ఉంది, సెవెన్ is to five ఉంది. ఇప్పుడు ఆఫ్టర్, ఆఫ్టర్ ఎంత ఉంది, త్రీ is to two. ఇప్పుడు ఎంత పెరిగింది మనకి, ఇక్కడ పదహైదు వందలు పెరిగింది. ప్లస్ మైనస్ వేసుకోవాలి, తగ్గిందా పెరిగిందని. ప్లస్ ఫైవ్ హండ్రెడ్ పెరిగింది. ఓకే, ఇలా వచ్చినప్పుడు మనకి క్రాస్ మల్టిప్లికేషన్ ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, సెవెన్ టూ జా ఫోర్టీన్, అంటే ఈ ఈ రెండింటి మధ్య difference one one part value. ఇక్కడ మనకి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ పదహైదు రెండుల పదహైదు వందలు ఇంటూ రెండు మైనస్ ఐదు వందలు ఇంటూ మూడు, మూడు వేలు మైనస్ పదిహేను వందలు అంటే పదహైదు వందలు. వన్ పార్ట్ వాల్యూ పదహైదు వందలు. మనకి ఎంత కనుక్కోమన్నాడు, వన్ పార్ట్ వాల్యూ పదహైదు వందలు. టోటల్గా ఎంత అన్నాడు, seven plus five, seven plus five అంటే twelve parts. Twelve parts value twelve into fifteen hundred అంటే ఎయిటీన్ థౌజండ్. ఓకే, ఇలానే చేయండి, లేకపోతే మనకి స్టార్టింగ్లోనే ఇచ్చాడు సెవెన్ ప్లస్ ఫైవ్. ఇక్కడ మన combined income seven plus five కనుక్కోమని అర్థం. ఓకే, ట్వెల్వ్ పార్ట్స్ వాల్యూ అంటే ఇచ్చిన క్వశ్చన్లో మనకి ట్వెల్వ్ పార్ట్స్ వాల్యూ ఏదైతే మల్టిప్లై చేస్తుందో అదే మనకి, అంటే ట్వెల్వ్తో ఏదైతే మల్టిప్లై చేస్తుందో అదే క్వశ్చన్, అదే ఆన్సర్. మా అంటే ఎక్కువ రెండు మూడు ఆప్షన్లు ఇంకా ట్వెల్వ్తో మల్టిప్లై అవుతున్నాయంటే అప్పుడు చేయండి క్వశ్చన్ సాల్వ్, స్టార్టింగ్లోనే ఇది చేయండి. Okay, type thirty one completed. Type thirty two వచ్చేసి in an election, election based problems, two percent enrolled to in the voter list did not participate. Okay, నూరు మంది ఉన్నారు కదా, నూరు మంది ఉన్నారు, నూరు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ ఎయిట్ మంది వచ్చి ఓటేశారు, hundred X. Okay, hundred X, two X మంది ఓటేయలేదు. ఓకే, తర్వాత and five hundred votes were invalid. ఈ వచ్చిన దాంట్లో అన్ని వ్యాలిడ్ కాదు, నైంటీ ఎయిట్స్ మనకు పర్సంటేజ్ ఇచ్చింటే దీ డైరెక్ట్ దీంట్లో నుంచి చేసేటోళ్ళం. పర్సంటేజ్ కాదు మనకి ఇచ్చేది ఓట్స్ అంటే మైనస్ ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్ ఓట్స్ మైనస్ చేసాం. తర్వాత ఓకే ఇక్కడ చూసుకుందాం, ninety eight X minus five hundred. Okay, తర్వాత two candidates A and B fought the election and A defeated by, అంటే ఏ గెలిచాడు రెండు వే రెండు వందల ఓట్ల మెజారిటీతో. మెజారిటీ ఓట్స్ అవి అంటే విన్ మెజారిటీ ఓట్స్, మెజారిటీ అన్నా విన్నింగ్ మార్జిన్ అన్నా okay. Majority votes is equal to విన్నర్కి వచ్చినవి మైనస్ లూజర్కి వచ్చినవి. తర్వాత if forty three percentage of people enrolled in the voter list casted their, okay హండ్రెడ్లో ఫార్టీ త్రీ అంటే హండ్రెడ్లో హండ్రెడ్లో forty three forty three X హండ్రెడ్లో ఫార్టీ త్రీ మెంబర్స్ ఓట్ ఏ ఏకి ఓటేశారు. రిమైనింగ్ ఎంత ఉంది మనకి కలవాలంటే valid votes is equal to విన్నర్కి వచ్చిన ఓట్స్ ప్లే ప్లస్ లూజర్కి వచ్చినవి లూజర్కి వచ్చినవి విన్నర్కి వచ్చినట్టు ఎంత ninety eight X minus five hundred, విన్నర్కి వచ్చినది ఎంత ఫార్టీ త్రీ ఎక్స్. ఇక్కడ మనకి ప్లస్ లూజర్ మనం కనుక్కోవచ్చు కదా, నైంటీ ఎయిట్ ఇక్కడ ninety eight X minus forty three X five hundred. Okay, ఇక్కడ వేసుకొని మైనస్ ఫైవ్ హండ్రెడ్. ఓకే, లూజర్కి వచ్చింది లూజర్కి వచ్చినట్టు నైంటీ ఎయిట్లో forty three fifty fifty five fifty five X minus five hundred వేస్తే లూజర్కి వచ్చినట్టు వస్తుంది. లూజర్కి వచ్చినట్టు తెలుసు మనకి. మనకి మెజారిటీ కదా ఓట్స్ ఇచ్చినది, మెజారిటీ ఓట్స్ అంటే విన్నర్కి వచ్చినది ఎంత, winner minus loser, forty three X minus fifty five X minus five hundred is equal to two hundred. ఇక్కడ ఈ రెండింటికి మధ్య బ్రాకెట్ వేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకి ఓట్స్ వచ్చేది మైనస్ లోపల పోతుంది. అలాంటప్పుడు forty three X minus fifty five X plus five hundred is equal to two hundred. ఈ ప్లస్ ఫైవ్ హండ్రెడ్ అవతల పోతే మనకి ఇక్కడ twelve X minus twelve X ఉంటుంది, మైనస్ ట్వెల్వ్ ఎక్స్ ఇక్కడ minus minus three hundred. X value X value three hundred by two twelve అంటే ట్వంటీ ఫైవ్ వస్తుంది. ట్వంటీ ఫైవ్ మనకి ఇక్కడ క్వశ్చన్లో ఏమన్నాడు, what is the number of casted, what is the number of casted కదా, క్యాస్టెడ్ అంటే టోటల్ నెంబర్ ఆఫ్ కాదు, హండ్రెడ్లో ఎంతమంది ఓటేశారు మనకి, హండ్రెడ్లో ఎంతమంది ఓటేశారు నైంటీ ఎయిట్ ఎక్స్ మంది, అంటే ఎంతమంది ఓటేశారో వాళ్ళు అడుగుతున్నారు క్యాస్ట్ అయిన వాళ్ళు. Ninety eight X is equal to ninety eight into twenty five is equal to two four five zero I think. Okay, two four five zero ఇలా అన్నా చేయండి, లేకపోతే నైంటీ ఎయిట్ ఎక్స్ ఎక్స్ కదా అడిగినది. ఇచ్చిన క్వశ్చన్లో నైంటీ ఎయిట్తో ఏదైతే పోవాలో నైంటీ ఎయిట్తో ఏ ఏ ఆప్షన్ అయితే పోతుందో ఆ ఆప్షన్ మనకి డైరెక్ట్ ఆన్సర్. ఓకే, In an examination, a candidate has sit to sit for three papers A B C. The candidate A secured seventy-five percentage marks in paper A, eighty percent marks in paper B, sixty percent marks in paper C. Weightage of assigned paper A కి ఎన్ని అసైన్ అంటే forty percentage, fifty percentage, ten percentage, weighted percentage of overall percentage అడుగుతున్నాడు. మనకి టోటల్గా హండ్రెడ్ హండ్రెడ్కి అనుకుందాం. హండ్రెడ్కి అనుకుంటే పేపర్ ఏకి ఎన్ని అసైన్ చేశారు? Forty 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 percent questions assign చేశారు. ఫార్టీ క్వశ్చన్స్ అనుకోండి. ఇక్కడ పేపర్ బికి ఫిఫ్టీ క్వశ్చన్స్, ఇక్కడ టెన్ క్వశ్చన్స్ అడిగారు. ఈ ఫార్టీ క్వశ్చన్స్లో అతనికి ఎన్ని ఎంత ఎన్ని అంటే ఎంత తెచ్చుకున్నాడు ఫార్టీ క్వశ్చన్స్కి? సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్, ఫార్టీలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటాడు. ట్వంటీ ఫైవ్ త్రీ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా అంటే థర్టీ. ఇక్కడ ఇక్కడ మనకి ఎంత తెచ్చుకున్నాడు? ఫిఫ్టీ, ఫిఫ్టీనా ఫిఫ్టీలో సె ఫిఫ్టీలో ఎయిటీ ఎయిటీ పర్సెంటేజ్, ఫిఫ్టీలో ఎయిటీ పర్సెంటేజ్ అంటే ఒకసారి ఫిఫ్టీలో ఎయిటీ పర్సెంటేజ్ అంటే ఫార్టీ, ఇక్కడ ఫార్టీ, టెన్లో సిక్స్టీ పర్సెంటేజ్ అంటే సిక్స్ సిక్స్, టోటల్ ఎంత మనకి సెవెంటీ సిక్స్ బై టోటల్ ఎంత మనకి హండ్రెడ్ కదా, హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ అంటే seventy six percentage. Type thirty three అయిపోయింది. Type thirty four. And reducing the entry fees by twenty-five percentage in a museum, the number of people coming to the museum increased by fifty percent. Percentage of income collection of the entry fee. Okay, overall అంటే మామూలుగా నార్మల్గా మ్యూజియం మ్యూజియం ఉంటుంది. మ్యూజియంకి నెంబర్ ఆఫ్ మనకి మ్యూజియం మనం ఓవరాల్గా ఆ రోజు ఎంత అయింది కలెక్షన్ అంటే, కలెక్షన్ అంటే మనకి ఎంత మామూలుగా ఎంట్రీ ఫీ ఇరవై ఐదు రూపాయలు అనుకుందాం. ఓకే, కలెక్షన్ ఆ రోజు నెంబర్ ఆఫ్ పీపుల్ వచ్చినది పది మంది వచ్చారు. మనకు ఆ రోజు ఎంత వచ్చింది? రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు మనకు వచ్చింది. అలాగే ఇప్పుడు ఎంట్రీ ఫీ ఎంత మామూలుగా ఇరవై ఐదు అనుకున్నాం కదా జనరల్గా, అదే ఇరవై ప ఇరవై ఐదు పర్సెంటేజ్ కలెక్షన్. కలెక్షన్ అంటే entry fee into entry fee into number of people number of people people okay entry fee entry fee నార్మల్గా ఎంత ఉంది? అది హండ్రెడ్ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిక్రీజ్ చేశాడు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నట్లు. ఇంటూ ఇక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్ ఎంతమంది హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు. నార్మల్గా అయితే హండ్రెడ్ వస్తుంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు. One fifty percentage by hundred by hundred twenty ఫైవ్తో twenty five ఫిఫ్టీతోనే అవుతుంది. ఫిఫ్టీ త్రీ జా ఫిఫ్టీ టూ జా ట్వంటీ ఫైవ్ త్రీ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా అంటే nine by eight into hundred వేస్తే మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. One one two point five వస్తుంది. One one two five one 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 two point five కదా, అంటే మనకి హండ్రెడ్ కంటే ఎక్కువ ఉంది కదా, హండ్రెడ్ కంటే ఎక్కువ ఉంటే plus plus twelve point five percentage increase అయింది ఓవరాల్గా. ఇలాగన్నా చేయొచ్చు, లేదంటే మనకి సక్సెసివ్ పర్సంటేజ్ ఫార్ములా ఉంది. సక్సెసివ్ పర్సంటేజ్ ఫార్ములా అంటే X plus or minus Y plus or minus X Y by hundred. అది ఎప్పుడు ఇక్కడ ఈ వాల్యూ ఉంది కదా, ఇక్కడ ఒక వాల్యూ ఇంక్రీజ్ అయింది, ఇక్కడ ఒక వాల్యూ డిక్రీజ్ అయింది, అలాంటప్పుడు మాత్రమే సక్సెసివ్ పర్సంటేజ్ ఫార్ములా వాడతాం ఇలా థర్డ్ వాల్యూ కనుక్కునేదానికి. ఓకే, ఎంత first twenty five percent increase అయింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిక్రీజ్ అయింది, minus next fifty percentage increase అయింది. నెక్స్ట్ ఒకటి ప్లస్ ఒకటి మైనస్ వస్తే మైనస్ వస్తుంది మనకి. Twenty five into fifty by hundred, zero zero cancel, five one జా ఫైవ్ టూ జా అంటే twelve point five minus twelve point five. ఇంకా ఇక్కడ ఎంత ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఉంటుంది. Twenty five twenty five twelve point five పోతే twelve point five plus minus plus అంటే increase or decrease increase. Okay, next question వచ్చేసి thirty five. If twenty twenty percentage of a number is subscribe subscribed subtracted from a second number and the second number decreases to its seventy percentage, what is the ratio of first number and last number? Okay, second number second number అన్నాడు కాబట్టి ఫస్ట్ సెకండ్ నెంబర్ హండ్రెడ్ అనుకుంటాను. హండ్రెడ్ అనుకుంటే హండ్రెడ్లో ఫస్ట్ నెంబర్ ఎంత, ట్వంటీ పర్సెంటేజ్ అంటే ట్వంటీ ఎక్స్ అనుకో, లేదా హండ్రెడ్ ఎక్స్ అంటే ట్వంటీ ఎక్స్. ఇక్కడ మనకి ఏమైంది, సెకండ్ నెంబరే కానీ అందులో మళ్ళీ ఏం చేశాడు, సెవెంటీ పర్సెంటేజ్ డిక్రీజ్ చేశాడు, అంటే రిమైనింగ్ ఎంత ఉంది మనకి, థర్టీ ఎక్స్ ఉంది. ఈ రెండింటి రేషియో ఎంత, టూ is three. ఇది ఆన్సర్ మనకి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి type thirty six. In an election between two candidates eighty four votes were declared as invalid. Okay, నార్మల్గా అయితే హండ్రెడ్ ఉంటాయి, హండ్రెడ్ అనుకుంటే హండ్రెడ్లో వ్యాలిడ్ ఉంటాయి, ఇన్వాలిడ్ ఉంటాయి. వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్స్ అని అన్నాడు ఎయిటీ ఫోర్, వ్యాలిడ్ ఓట్స్ కనుక్కోవాలి. ఓకే, వ్యాలిడ్ ఓట్స్ వ్యాలిడ్ తర్వాత విన్నింగ్ క్యాండిడేట్, విన్నింగ్ క్యాండిడేట్ ఎంత, secure sixty two percentage of valid votes. Valid ఓట్స్లో valid ఓట్స్లో విన్నర్కి ఎంత వచ్చాయి, సిక్స్టీ టూ పర్సెంటేజ్ వచ్చాయి. ఓకే, ఇప్పుడు జనరల్గా మనకి వ్యాలిడ్ ఓట్స్ హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ అయితే సిక్స్టీ టూ పర్సెంటేజ్, హండ్రెడ్లో సిక్స్టీ టూ పోతే పదిలో రెండు పోతే పదిలో రెండు పోతే ఎనిమిది, తొమ్మిదిలో ఆరు పడితే ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది లూజర్కి వచ్చినాయి.
లూజర్కి వచ్చినాయి. ఇప్పుడు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత? విన్నింగ్ మార్జిన్ కదా మనకి ఇచ్చినది. ఓన్ విన్స్ బై ఇక్కడ ఇక్కడ win sorry wins by ninety six votes. Winning margin అంటే సిక్స్టీ టూలో థర్టీ ఎయిట్ పోతే four five three twenty four twenty four twenty four percentage వచ్చేసి మనకి ఎంత? నైంటీ సిక్స్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే valid votes, hundred percentage total కాదు, వ్యాలిడ్ ఓట్స్ ఎంత మనకి twenty four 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 hundred four hundred ఇది valid votes. Valid votes plus invalid చేస్తే మనకి వచ్చేది total votes. Okay, four eighty four. ఇలానే కనుక్కోండి. ఇది విన్నింగ్ మార్జిన్. విన్నింగ్ మార్జిన్ ఇలానే కనుక్కోండి. ఫార్టీ ఇలా మనకు కనుక్కోవాలన్నా లేట్ అవుతుంది అనుకుంటే మనకి విన్నింగ్ పర్సెంటేజ్ ఇచ్చింటాడు, అంటే ఏదో ఒక సిక్స్టీ టూ పర్సెంటేజ్ ఒక పర్సెంటేజ్ వాల్యూ ఇచ్చింటాడు విన్నింగ్ పర్సెంటేజ్ ఇంటూ టూ వేయండి. టూ వేస్తే మనకి సారీ కరెంట్ పోయింది. Okay, sixty two into two two value వేస్తే మనకి ఎంత వస్తుంది? వన్ ట్వంటీ ఫోర్ వస్తుంది. Sorry one twenty four percentage. Okay, ఇప్పుడు హండ్రెడ్ కంటే ఎంత ఉంది మనకి ఇంక్రీజ్? ట్వంటీ ఫోర్ కదా, ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్. ఇది విన్నింగ్ మార్జిన్. ఓకే, ఒకవేళ థర్టీ టూ థర్టీ ఎయిట్ ఇచ్చాడు మీకు, థర్టీ ఎయిట్ ఇంటూ టూ వేయండి, రెండు వందల పదహారు రెండు వందల ఆరు డెబ్బై ఆరు. హండ్రెడ్కి అంటే ఎంత తక్కువ ఉంది మనకి? ట్వంటీ ఫోర్ తక్కువ ఉంటుంది. ఓకే, ఇలానే కనుక్కోండి, ఇలానే కనుక్కోండి. లేకపోతే ఇది చేస్తానంటే ఇట్లా హండ్రెడ్లో నుంచి తీసేసి సిక్స్టీ టూ, మళ్ళీ సిక్స్టీ టూలో నుంచి థర్టీ ఎయిట్ తీసేస్తానంటే ఓకే, మీకు ఎలా అయినా ఓకే. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి thirty seven. A alone completes half half of work half work complete చేశాడు ఎంత? వన్ ఫిఫ్టీ డేస్కి. తర్వాత ఫుల్ వర్క్ అయితే ఎంత? Three hundred, one fifty to two కదా. తర్వాత ఫిఫ్టీ డేస్ ఫిఫ్టీ డేస్ పనిచేశాడు. What percentage of work will be completed by A? Okay, total complete చేసినది ఎంత? ఫిఫ్టీ డేస్ కంప్లీట్ చేశాడు. ఎంత వర్క్ని? త్రీ హండ్రెడ్ వర్క్ని into hundred, five one జా ఫైవ్ సిక్స్ జా హండ్రెడ్ బై సిక్స్ అంటే sixteen point six six sixteen point six seven percentage. Next question వచ్చేసి thirty eight. While measuring a line segment of length ten centimetres, ఒక లైన్ సెగ్మెంట్ టెన్ సెంటీమీటర్స్ ఉంది, కానీ it's was measured ten per ten point two centimetres by mistake. ఇది అతను కొలిచేటప్పుడు ఏం చేశాడంటే ten point two centimetres extra తీసుకున్నాడు. ఓకే, మనకి ఎంత ఎర్రర్ వచ్చింది? Zero point two. Okay, what percentage percentage error అడుగుతున్నాడు. పర్సెంటేజ్ ఎర్రర్ అంటే error percentage by original original value original value into hundred. Okay, మనకి పర్సెంటేజ్ ఎర్రర్ ఎంత వచ్చింది? జీరో పాయింట్ టూనే కదా, బై ఎంత original value ten into hundred.
Hundred is equal to twenty two percentage. Next question వచ్చేసి thirty nine. Okay, thirty nine. If both length and breadth of a cuboid is increased by twelve percentage, then by how much percentage its height should be reduced so that volume of the uh, cuboid remains same. Okay, ఇక్కడ మనకి నార్మల్గా లెంత్ బ్రెత్ హైట్ చేస్తే ఒక వాల్యూమ్ వస్తుంది. తర్వాత ఏం చేశాడు, ఇంక్రీజ్ చేశాడు. ఎల్ వన్ ఎల్ నుంచి ఎల్ వన్కి, బి నుంచి బి వన్కి, హెచ్ నుంచి హెచ్ వన్కి is equal to one by one. ఇక్కడ వచ్చిన వాల్యూమ్ ఇక్కడ వచ్చిన వాల్యూమ్ సేమ్ కదా. ఇప్పుడు నార్మల్గా hundred hundred into H by ఇక్కడ ఎంత ఉంది one one two into one one two into H one is equal to one by one. ఈ హెచ్ వన్ని అవతల పంపించేస్తాం. ఓకే, ఇక్కడ మనకి hundred into hundred by one one two into one one two is equal to H one by H వస్తుంది. H H one by H వస్తుంది. ఇక్కడ మనకి వాల్యూ కనుక్కుందాం. One one two into one one two. ఈ స్క్వేర్ వాల్యూ చేస్తే మనకి ఇదంతా కలిపి ఈ వాల్యూ కలిపితే ఒక వాల్యూ వస్తుంది. ఒక వాల్యూ ఎక్స్ అనుకుందాం. వచ్చిన వాల్యూకి హండ్రెడ్ మైనస్ ఎక్స్ చేస్తాం. ఓకే, మనకి ఇంక్రీజ్ మనకు వచ్చినది డిక్రీజ్ చేసిన, ఇప్పుడు మనకి ఇక్కడ వన్ వన్ టూ అనేది ఆఫ్టర్ ఇంక్రీజ్ చేసిన వాల్యూ కదా వచ్చేది. అలాగే ఇక్కడ మనకి ఏమన్నాడు, height should be reduced. Reduce reduce చేసిన వాల్యూ మనకు వస్తుంది, కానీ మనకు అడిగినది అది కాదు కదా, పర్సంటేజ్ అడిగినాడు కాబట్టి రెడ్యూస్ చేసిన వాల్యూ కదా అడిగినది మనకి. అందుకనే మనకు హండ్రెడ్ మైనస్ ఎక్స్ చేసేస్తే మనకి రెడ్యూస్ చేసిన పర్సంటేజ్ వాల్యూ వస్తుంది. ఓకే, ఇక్కడ మనకి స్క్వైర్స్ స్క్వైర్స్ బాగా ఇంపార్టెంట్, హండ్రెడ్ పైన నుంచి కూడా ఇంపార్టెంట్, అవి బాగా చూసుకోండి. తర్వాత ఫార్టీ ఫార్టీ క్వశ్చన్ వచ్చేసి a man multiplied by a number by eight five by eight five eight eight by five instead of five by eight five by eight. Okay, what is the percentage of error? ముందే చెప్పాను error percentage by original value కదా, ఒరిజినల్ వాల్యూ. ఇందులో ఈ రెండిట్లో ఏది ఒరిజినల్ వాల్యూ కనుక్కోవాలనుకుంటే ఇన్స్టెడ్ ఆఫ్ ఇన్స్టెడ్ ఆఫ్ తర్వాత ఆఫ్ తర్వాత ఆఫ్ తర్వాత ఏదైతే వాల్యూ ఉంటుందో అది ఒరిజినల్ వాల్యూ, ఇది డూప్లికేట్ వాల్యూ. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తీసుకోండి. Eight eight sixty four, five five twenty five. Sixty ఫోర్లో నుంచి ట్వంటీ ఫైవ్ తీసేస్తే మనకెంత, సిక్స్టీ ఫోర్లో ట్వంటీ ఫైవ్ నైన్, ఐదులో రెండు పోతే మూడు, ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది బై ఐదు ఎనిమిది నలభై బై ఇదంతా ఫైవ్ బై ఎయిట్ కదా, five by eight into hundred, eight one జా ఎయిట్ ఫైవ్ జా. ఓకే, తర్వాత మనకి thirty nine by twenty five into hundred చేస్తాం. Twenty five twenty five four జా తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, ఎనిమిది వందల అరవై నాలుగు, ఐదు వందల ఇరవై ఐదు, అరవై నాలుగు, ఇరవై ఐదు, ముప్పై తొమ్మిది, ఓకే తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, నాలుగు వందల పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, నూట యాభై ఆరు, నూట యాభై ఆరు పర్సెంటేజ్ ఇంక్రీజ్. ఓకే, ఇది బాగా ముఖ్యం. ఏది కరెక్ట్ వాల్యూ ఏది తప్పుడు వాల్యూ అనేది కనుక్కోవాలి. ఒరిజినల్ వాల్యూ వచ్చేసి హాఫ్ తర్వాత ఏది ఉంటుందో అది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి forty one. If the price of a onion, onion price వచ్చేసి సిక్స్టీ నుంచి సిక్స్టీ సిక్స్టీన్ అరవై నుంచి అరవై కేజీ అరవై నుంచి డెబ్బై ఐదుకి వెళ్ళిపోయింది. తర్వాత then what percentage of hold should decrease the consumption, అంటే ఎంత తెచ్చుకోవడం తగ్గించారు వాళ్ళు. అంటే మనకు ప్రైస్ ఆటోమేటిక్గా పెరిగిందంటే మనం ఇంటికి కేజీ అవి ముందు కేజీ తెచ్చుకుని ఇప్పుడు హాఫ్ కేజీ తెచ్చుకుంటాం కదా, అలాగే ఎంత తెచ్చు ఎంత తగ్గించ ఎంత పర్సెంటేజ్ తగ్గించుకోవడం తెచ్చుకున్నారు. ఎక్స్పెండిచర్ వాళ్ళు పెట్టే ఎక్స్పెండిచర్ సేమ్ అన్నాడు. ఎక్స్పెండిచర్ ముందు చెప్పాను, expenditure expenditure is equal to price into consumption consumption okay, ఇప్పుడు మనకి ఎక్స్పెండిచర్ సేమ్ అన్నాను. ఇప్పుడు ప్రైజ్ ప్రైజ్ ఇచ్చాడు. ప్రైజ్ ఎంత, ప్రైజ్ పర్సెంటేజ్ కనుక్కోండి ఎంత ఇంక్రీజ్ అయింది. ఇది డిఫరెన్స్ ఎంత మనకి సిక్స్టీకి సెవెంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ కదా, ఫిఫ్టీన్ బై ఒరిజినల్ వాల్యూ ఎంత సిక్స్టీ ఉండేది, సిక్స్టీ ఉండేది సెవెంటీ ఫైవ్కి వెళ్ళిపోయింది కదా, ఇంటూ హండ్రెడ్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేశారు. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేశారు. ట్వంటీ ఫైవ్ ప్రైస్ ఏమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశాడు. కన్జంప్షన్ ఎంత తగ్గిస్తే ఎక్స్పెండిచర్ సేమ్ అవుతుంది అంటే ఇది ఇంక్రీజ్ చేశారు కదా, ఇది డిక్రీజ్ చేయాలా, అదే ఎంత డిక్రీజ్ చేయాలనేది. ఇప్పుడు ఇట్లా ఇచ్చినప్పుడు మనకి ఒకటి ఇంక్రీజ్ చేసి ఇంకోటి డిక్రీజ్ చేసినది ఎంత కనుక్కోవాలన్నప్పుడు మనకి ఇంక్రీజ్ చేసిన పర్సెంటేజ్ ఎంత ట్వంటీ ఫైవ్ బై టోటల్ ఎంత చేశారు increase one twenty five into hundred ఎంత twenty percentage twenty percentage. Okay, ఇది ఆన్సర్. ఇది బాగా ముఖ్యం. ఎక్స్పెండి expenditure is equal price into consumption. Next వచ్చేసి మనకి the price of a commodity is decreased by twenty percent twenty five percent and therefore household increased the consumption. Okay, ఇక్కడ మనకి price twenty five percent decrease చేశారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిక్రీజ్ చేయడం వల్ల హౌస్ హోల్డ్ ఎంత ట్వంటీ కేజీస్ ఎక్స్ట్రా తెచ్చుకున్నారు. ట్వంటీ కేజీస్ ముందు వాల్యూ ముందు వాల్యూ లేదు, ఇప్పుడు వాల్యూ ఇచ్చాడు. ఎక్స్పెండిచర్ సేమ్ సేమ్ ప్రాబ్లమే, కానీ ఇక్కడ వాల్యూ ఇచ్చాడు. వాల్యూ ఇచ్చినప్పుడు what was the earlier consumption, ఎర్లియర్గా ఎంత కన్జంప్షన్ చేస్తున్నారు అంటే మనకి కేజెస్లో కావాలా, ఎంత కన్జంప్షన్ చేస్తున్నారు. ఓకే, జనరల్గా ఇప్పుడు మనకి ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ అనుకుందాం, హండ్రెడ్ ఇష్టు తర్వాత ఏమైనా డిక్రీజ్ డెబ్బై ఐదుకి డిక్రీజ్ చేశారు. డిక్రీజ్ చేసినప్పుడు ఇది ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ ఉంటుంది కదా, ఎక్స్పెండిచర్ సేమ్ ఉన్నప్పుడు price is to inversely proportional to consumption. ఇది పెరిగిందంటే ఇది తగ్గాల్సినది కాబట్టి ఆపోజిట్గా రాసుకుంటాం. అంటే ఇక్కడ సెవెంటీ ఫైవ్ రాసుకుంటాం, ఇక్కడ ఇక్కడ సెవెంటీ ఫైవ్ ఈస్ట్ ఇక్కడ హండ్రెడ్ రాసేసుకొని ఇప్పుడు మనకి ఎంత డిఫరెన్స్, దీనివల్ల ఈ రెండింటి మధ్య difference twenty five twenty five వల్ల ట్వంటీ కేజెస్ వచ్చాయి మనకి. ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ కేజెస్ వచ్చినప్పుడు మనకు ముందు అడుగుతున్నాడు, ముందు ఎంత ఎంత కన్జంప్షన్ చేస్తున్నారు, లేకపోతే ఆఫ్టర్ అడిగిన హండ్రెడ్ హండ్రెడ్ వాల్యూ కనుక్కుంటాం. ఇప్పుడు మనకి ముందు కదా, ఇక్కడ seventy five value, twenty five one జా ట్వంటీ ఫైవ్ త్రీ జా, టోటల్గా sixty kgs, total sixty kgs. Okay, same ప్రాబ్లమే కానీ వాల్యూ ఇచ్చాడు. ఓకే, సారీ. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి type forty type forty two. The population of a town increased from ten one మూడు జీరోలు నాలుగు zero one lakh to twenty five two lakh fifty thousand in five years. What is the approximate compound percentage? Compound percentage అడిగినప్పుడు మనకి ఎలా చేస్తామంటే ఫస్ట్ వన్ ల్యాక్ ఉంది, వన్ ల్యాక్ ఉంటే ఇప్పుడు తర్వాత ఏమన్నారు, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయిందన్నారు. టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయింది, ఎప్పటికీ ఫైవ్ ఇయర్స్కి అయింది. ఇలా అన్నప్పుడు మనకి ఇయర్స్ ఇచ్చాడు కదా, ఇయర్స్ ఇచ్చాడు, ఇనిషియల్ నుంచి ఫైనల్కి ఎంత అయింది అనేది ఇచ్చాడు. తర్వాత what is the approximate increase percentage ఎంత అని అడుగుతున్నారు. అలా అడిగినప్పుడు మనకి ఈడ ఫైవ్ కదా ఇచ్చినది, ఫైవ్ అంటే స్క్వైర్ రూట్, స్క్వైర్ రూట్ అంటే ఇది టూ అని, ఫైవ్ ఫిఫ్త్ రూట్ అంటే క్యూబ్ రూట్ అట్లా వస్తాయి కదా, అట్లనే ఫిఫ్త్ రూట్, ఫిఫ్త్ రూట్ అన్నప్పుడు సారీ ఫిఫ్త్ రూట్ అన్నప్పుడు ఇలా అన్నప్పుడు మనకి ఇక్కడ వన్ వస్తుంది. అంటే మనకి twenty five square, twenty five cubed, twenty five అంటే twenty five twenty twenty fifth power of four కదా. అలాగే స్క్వైర్ రూట్ కూడా two one two three four అట్లుంటాయి. ఫైవ్ ఇక్కడ చేస్తే మనకి వన్ వాల్యూ వస్తుంది, ఇక్కడ చేస్తే ట్వంటీ ఫైవ్ చేస్తే ఫైవ్ వస్తుంది, అంటే వన్ is to five. ఎంత ఇంక్రీజ్ అయింది, ఫోర్, ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ ఇది four by one, four by one into hundred is equal to four hundred percentage increase అయినది. Okay, four hundred percent increase అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా ముఖ్యం, అంటే ఫైవ్ ఇయర్స్కి ఫిఫ్త్ ఫిఫ్త్ క్యూబ్ రూట్ అట్లా అట్లా వేసుకోవాలి మనము. తర్వాత దీన్ని క్యాలిక్యులేట్ చేయాలంతే.
నెక్స్ట్ టైప్ వచ్చేసి type forty three. On decreasing the price of a fan by thirty percentage, its sale increases by forty percentage. What was what will be the percentage decrease in its revenue? Revenue అడిగాడు కాబట్టి రెవెన్యూ is equal to మనకి సేల్స్ సేల్స్ ఇంటూ ప్రైస్. ఇది మనము సేల్స్ డిక్రీజ్ చేశాడు, ప్రైస్ వచ్చేసి ఇంక్రీజ్ చేశాడు, చేస్తే మనకి రెవెన్యూ వస్తుంది. ఎంత డిక్రీజ్ చేశాడు? Thirty percentage. ఇది ఎంత? ఫార్టీ పర్సెంటేజ్. ఓకే, ఇంక్రీజ్ చేశాడు. దీన్ని ఇలా ఇచ్చినప్పుడు మనకి సక్సెసివ్ పర్సెంటేజ్ ఫార్ములా అన్నా వాడచ్చు. అంటే X plus or minus Y plus or minus X Y by hundred ఇదన్నా చేయొచ్చు. లేదంటే ఆఫ్టర్ ఇంక్రీజ్ are decreasing ఆ వాల్యూస్ ఉన్నాయి కదా, ఆ వాల్యూస్ వేసుకుంటాం. హండ్రెడ్లో థర్టీ పోతే సెవెంటీ ఇంటూ ఇక్కడ one forty by hundred into hundred, fourteen seven జా ninety eight, ninety eight into hundred కాబట్టి into hundred divided by hundred into hundred, hundred hundred cancel. ఇక్కడ ఇంటూ పర్సెంటేజ్ వేస్తే మనకి hundred and cancel, ninety eight percentage. ఇది ఆఫ్టర్ డిక్రీజ్ అయిన తర్వాత వచ్చిన వాల్యూ కాబట్టి హండ్రెడ్ మైనస్ నైంటీ ఎయిట్ వేస్తే టూ పర్సెంటేజ్ డిక్రీజ్ అవుతుంది. ఓకే, ఇక్కడ ఉన్న సక్సెసివ్ పర్సెంటేజ్ ఫార్ములా వాడి చేయొచ్చు, చూద్దాము. Thirty minus forty plus or, ఇక్కడ ఒకటి ఇంక్రీజ్ అయింది, ఇంక్రీజ్ అయింది కాబట్టి ఇక్కడ ప్లస్, ఇక్కడ మైనస్, ఇక్కడ ఒకటి ప్లస్ ఒకటి మైనస్ వచ్చినప్పుడు forty into thirty by hundred. ఇక్కడ ఇక్కడ zero zero cancel, zero zero cancel, four ten minus four three twelve అంటే minus two two my అంటే టూ పర్సెంటేజ్ వచ్చింది. టూ పర్సెంటేజ్ వాల్యూ అయితే వచ్చింది మనకి. ఇంక్రీజ్ ఆ డిక్రీజ్ అనుకోవాలంటే మైనస్, ప్లస్ మైనస్, ప్లస్ అయితే ఇంక్రీజ్, మైనస్ అయితే డిక్రీజ్. నెక్స్ట్ టైప్ వచ్చేసి type forty four. In an examination forty five percentage student passed in history, హిస్టరీలో నలభై ఐదు పర్సెంట్ పాస్ అయినారు. Sixty percent passed in Hindi, sixty percentage pass అయినారు హిందీలో. Eight percent students failed in both subject, failed ఇచ్చాడు బోత్. తర్వాత percentage of students passed in both the subjects. Okay, ఇది మనము హిస్టరీలో ఎంతమంది సిక్స్టీ ఫైవ్ పాస్, హిందీలో సిక్స్టీ పర్సెంట్ పాస్, ఓవరాల్గా ఎయిట్ పర్సెంట్ ఫెయిల్. మనకి టెన్త్ క్లాస్లో సెట్స్ అనే టాపిక్ ఉంటుంది. A union B is equal to A plus B plus A intersection B. I think plus or minus nothing, ఆ మెథడే వాడతాం ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ మనకి ఎంత ఉంది, forty five, sorry first forty five percent pass అయినారు, తర్వాత సిక్స్టీ పర్సెంట్ పాస్ అయినారు, తర్వాత ఓవరాల్గా ఫెయిల్ అనేది ఎంతమంది ఎయిట్ పర్సెంటేజ్. టోటల్గా చేస్తే మనకి వన్ వన్ త్రీ పర్సెంటేజ్ వస్తుంది. సిక్స్టీ ఫార్టీ ఫైవ్ వచ్చినది. Okay, sixty forty five one nought five one nought five eight one one three టోటల్గా చేస్తే వన్ వన్ త్రీ వచ్చింది. ఎంత పర్సెంటేజ్ ఇంక్రీజ్ అయింది అంటే ఇంక్రీజ్ అంట, ఎంత పర్సెంట్ పాస్ అయినారు థర్టీన్ పర్సెంటేజ్, టెన్ హండ్రెడ్ పైన ఉంది కదా, థర్టీన్ పర్సెంట్ పాస్ అయినారు. నెక్స్ట్ వచ్చేసి type forty five. Type forty five వచ్చేసి Ram loses twelve point five twelve point five percentage of his money and after spending seventy five percentage of remainder. అతని దగ్గర ఉండేది ఎంత సిక్స్ థర్టీ. ఓకే, ఇనిషియల్గా ఎంత ఉందో అనుకుంటున్నాను. ఇనిషియల్గా ఎక్స్ అనుకుంటాను నేను, ఎక్స్ ఇంటూ Twelve point five percent decrease చేసుకున్నాడు, అంటే లాస్ అయిపోయినాడు. అంటే ఎంత ఉంటుంది ఇంకా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పోతే eighty seven point five by hundred into seventy five percent remainder. అంటే రిమైండర్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏం చేసినాడు, స్పెండ్ చేసినాడు. అతని దగ్గర ఇంకా ఎంత ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది స్పెండ్ చేసి చేయంగా మిగిలినది. ఇప్పుడు అంత అతని దగ్గర ఎంత ఉంది, సిక్స్ థర్టీ, అంటే ఆరు వందల ముప్పై రూపాయలు ఉంది. ఇలా వచ్చినప్పుడు మనము ఎక్స్ ఎక్స్ వచ్చేసి ఇక్కడ మనకి ఎయిటీ సెవెన్ పాయింట్ ఫైవ్ కదా, ఎయిటీ సెవెన్ బై థౌజండ్ వేసుకుంటాం into twenty five by hundred వేసుకుంటాం ఇంటూ సిక్స్ థర్టీ వేసుకుంటాం. ట్వంటీ ఫైవ్ వన్ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా, ట్వంటీ ఫైవ్తో పోతుందా, ట్వంటీ ఫైవ్ త్రీ జా సెవెంటీ ఫైవ్, సెవెంటీ ఫైవ్ పోతే one twenty five, twenty five three twenty five five జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా ఫార్టీ, ఫైవ్ సెవెన్ జా ఫైవ్ ఐదు వందల అరవై, ఓకే ఎయిట్ ఫోర్ జా twelve, six thirty into twelve is equal to ఇక్కడ ఎంత ఉంది సెవెన్ ఇంటూ ఎక్స్. ఇక్కడ టోటల్ వాల్యూ కనుక్కోదండి. ఇక్కడ జీరో ఉంది కదా, ఇక్కడ కూడా జీరో రావాలా. జీరో ఏ వాల్యూ అయితే ఆన్సర్లో ఎక్స్ అయితే వాల్యూ జీరో ఉంటుందో అదే మనకి ఆన్సర్ అవుతుంది. ఆ జీరో కూడా రెండు దానికి ఉన్నాయనుకో, అప్పుడు యూనిట్ డిజిట్ మెథడ్ వాడండి. టూ త్రీ జా సిక్స్ కదా ఇక్కడ వచ్చేది, అంటే సెవెన్త్ ఏ వాల్యూ చేస్తే సిక్స్ వస్తుంది, సెవెన్ ఎయిట్ జా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ అంతేనా వచ్చేది. ఇంకా సెవెన్ ఎయిట్ జా అంటే ఎయిట్ ఉండాలా, జీరో తర్వాత ఎయిట్ ఉండాలా, ఎయిటీ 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 ఉండాలా. ఓకే, ఏ వాల్యూ అయితే ఎయిట్ ఉంటుందో అదే ఆన్సర్ మనకి. ఓకే, ఈరోజు మనం టైప్ టైప్ థర్టీ నుంచి థర్టీ అదే థర్టీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు కంప్లీట్ చేసుకున్నాము. రిమైనింగ్ టాపిక్స్ అన్ని నెక్స్ట్ క్లాస్లో కంప్లీట్ చేసేస్తాను. పర్సంటేజ్ టాపిక్ మొత్తం కవర్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా వీడియోస్ నా వీడియోస్ పాత వీడియోస్ చూడకుంటే నా ఛానల్లో వెళ్ళి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.